Nellore జిల్లా ఉదయగిరి మండలం గన్నేపల్లి పంచాయతీలో వెలిసి ఉన్న శ్రీ అడవి పేరంటాలమ్మ తల్లి ఉత్సవాలు ఆలయ చైర్మన్ పులుగొండ రవీంద్ర, ఆలయ కమిటీ నెంబర్ మేడేపల్లి రత్నయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పదిహేను సంవత్సరంలో నూతన ఆలయం నిర్మించినప్పటి నుంచి ప్రతి ఏడాది అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఆదివారం ప్రారంభమైన ఉత్సవాలు సోమవారం రాత్రి కొట్టాలపల్లి కాలనీ, సర్వరాబాద్ కాలనీ, గన్నేపల్లి గ్రామాల్లో గ్రామోత్సవాలు ఉంటాయని, మంగళవారం రాత్రి గడ్డంవారిపల్లి, మిట్టపల్లి, జడ్డేటివారిపల్లి, పేరంటాల నగర్లో గ్రామోత్సవాలు ఉంటాయని తెలిపారు. బుధవారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు, కుంకుమ బండ్లు, పంటరి భజనలు, బాణసంచా పిలుచుట పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని అన్నారు. గురువారం బండ్ల పొంగళ్లు, ఎడ్లు బండలాగుడు వంటి కార్యక్రమాలు జరుగుతాయని, గెలుపొందిన వారికి బహుమతులు అందజేస్తామన్నారు. జరుగుతున్న అమ్మవారి ఉత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళతో మాట్లాడుకుని వచ్చా, లేట్ అయింది. ఉమ్. ఏం చేస్తున్నావు?
ప్రజాపతిశ్చరతి గర్భే అంతః తస్య.
గడ్డవారిపల్లి మేము వలస వెళ్ళిపోయాము విజయవాడకి. ఇక్కడికి వచ్చిన నుంచి బాగుంది. ఇక్కడ అడవి పేరంటాలమ్మ తిరునాళ్ళు చేస్తారు సంవత్సరం సంవత్సరం. ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మా పిల్లలకి మేము అంతా సంతోషంగా ఉన్నాము. ఏదనుకుంటే అది జరిగిద్ది. మా పిల్లలకి మంచిగా జాబులు కూడా వచ్చాయి. అంతా బాగు బాగుంటుంది. మీరు ఏదనుకుంటే అది నెరవేరుతుంది.
నా పేరు లావణ్య, మాది గడ్డవారిపల్లి. మేము చిన్నప్పుడే చిన్నప్పుడే గడ్డవారిపల్లికి వెళ్ళిపోయాము వెళ్ళిపోయాం వలస వెళ్ళిపోయాం, అక్కడే ఉంటున్నాం. కానీ ప్రతి సంవత్సరం మా పుట్టిన ఇక్కడికి వచ్చి మా ప్రతి సంవత్సరం ఊరికి వచ్చి గ్రామ దేవతకి మేము ఉత్సవాలు జరిపిస్తారు. ఈమె స్వయంభూ అమ్మవారు, ప్రతి ఇక్కడే వెలిసారు. ఆమె ఆమె వెలిసారు, ఎవరు నిర్మించింది కాదు. ఇక్కడ అనుకున్నవన్నీ జరుగుతాయి, బాగా కోరికలను కోరికలన్నీ బాగా జరుగుతాయి, తీరుస్తారు అమ్మవారు. ఏది కోరుకున్నా జరుగుతుంది. కాబట్టి అందరు నమ్మ భక్తులు నమ్మకంతో ప్రతి సంవత్సరం వచ్చి ఇలాగే ఉత్సవాలు జరిపించి వాళ్ళు మొక్కుబడులు చెల్లించుకొని కోరికలు తీర్చుకుంటారు.
అందరికీ నమస్కారం. నా పేరు మేడాపల్లి రత్నయ్య. పేరంటాలమ్మ తల్లి కమిటీలో నేను ఒక మెంబర్ని. ఈ పేరంటాలమ్మ గుడి కొత్తగా రెండు వేల పదిహేనో సంవత్సరంలో నిర్మించడం జరిగినది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా కోట్లాదిగా భక్తులు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. జూన్ జూలై నెలల్లో ఈ అమ్మవారి ఉత్సవాలకి శంకు కార్యరూపం దాలుస్తుంది. అలాగే ఈ సంవత్సరం జూను ఎనిమిదవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు అమ్మవారి బ్రహ్మోత్సవాలు. ఈరోజు రెండవ రోజు అయినటువంటి తొమ్మిదవ తారీఖు సోమవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు కార్యక్రమములు జరుగుతున్నాయి. సాయంకాలము గ్రామ ఉత్సవాలు ఉంటాయి. కొట్టాలపల్లి కొట్టాలపల్లి బీసీ కాలనీ, అలాగే సరోరాబాదు, గన్యాపల్లి. ఈ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు వచ్చి పాల్గొని జయప్రదం చేయవలసినదిగా కోరుతున్నాము. ప్రతిరోజు మూడు పూటల ఉదయము టిఫిన్ కానించి మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనము ప్రతిరోజు అన్నదాన కార్యక్రమములు కలవు. అమ్మ శక్తి స్వరూపిణి. అందుకని మేము మా ఎక్కువ వలసలుండే ప్రదేశాలే కాబట్టి ఎక్కువ బయటికి పోయి వలసలు బయట పోయి జీవన జీవనోపాధి చేసుకుని అక్కడ ఉంటున్నారు. వాళ్ళు ఈ నెలలో జూన్ జూలై నెలలో ఎక్కువ మంది ఎక్కువ ఇక్కడికి వస్తుంటారు. అమ్మవారి ఏ కోరిక కోరినా కానీ కోరిక తీరుస్తుంది అనేది ఒక భక్తుల భావన. అందుకని భక్తులు వాళ్ళ వచ్చి మొక్కుకొని ఆ అమ్మవారి యొక్క కృపతో కోరికలు తీరిన తర్వాత అమ్మవారికి తగు కానుకలు బంగారు రూపం కానీ ఎండు రూపాన లేదంటే చీరలు రకరకాల రూపాన అమ్మవారికి కానుకలు చెల్లించుకుంటూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఈరోజు నేలటూరు నుంచి పెండాల వెంకటాద్రి, అపర్ణ వాళ్ళ దంపతులు వచ్చి ప్రతి సంవత్సరం కూడా ఆ దంపతులు వచ్చి ఇక్కడ పూజ పూజ జరిపించుకొని పోతూ ఉంటారు.